అస్సలాము అలైకుం friends, welcome back to my channel Healthy Bites with Love. ఈరోజు మనమైతే చేయబోతున్నాం వెజిటబుల్ బిర్యానీ. చాలా సింపుల్గా, టేస్టీగా, తొందరగా చేసుకోవచ్చు. దీనికోసం దాంట్లో సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ వేసేసుకుందాం. ఇవైతే కొన్ని హోల్ గరం మసాలా, ఇవి కూడా వేసేసుకుందాం ఫ్రెండ్స్. దీన్ని ఒక జస్ట్ హాఫ్ మినిట్ ఫ్రై చేసుకుందాం. ఈ గరం మసాలా ఏదైతే ఉందో ఆయిల్ ఫ్లే ఫ్లేవర్ వచ్చేసుద్ది. అండ్ ఇవైతే ఫోర్ కేజీస్ బిర్యానీ చేసే బిర్యానీ కాబట్టి మనం ఇక్కడ వన్ కేజీ ఆనియన్స్ స్లైస్ చేసి తీసుకుందాం. దీన్ని కూడా వేసేద్దాం. దీన్ని కంటిన్యూ ఇలాగే కలుపుతూ ఉందాం. ఏదైతే మన ఆనియన్స్ ఉన్నాయో మంచిగా డార్క్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఇవైతే ఫిఫ్టీన్ పచ్చిమిర్చి తీసుకున్నాను, ఇవి కూడా వేసేసుకుందాం ఫ్రెండ్స్. దీన్ని కూడా ఒక నిమిషం పాటు మంచిగా ఫ్రై చేసుకుందాం. ఇవైతే టూ కేజీస్ టొమాటోస్. మనం ఫోర్ కేజీస్ బిర్యానీ కాబట్టి టూ కేజీస్ టొమాటోస్ తీసుకున్నాం. దీన్ని కూడా మంచిగా వేసి మంచిగా మగ్గనిద్దాం. ఈ ఏవైతే టొమాటోస్ ఉన్నాయో మంచిగా సాఫ్ట్గా క్రీమీగా తయారైనంత వరకు ఫ్రై చేసుకుందాం. ఇప్పుడైతే మనం టొమాటోస్ అయితే బాగా మంచిగా మగ్గిపోయాయి. ఇక్కడ మనమైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ హాఫ్ కేజీ వేసుకుందాం ఫ్రెండ్స్. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దీంట్లో వేసుకొని మంచిగా కలుపుకుందాం. అడుగు మంట అంటకుండా కలుపుతూ ఉందాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఏ అల్లం వెల్లుల్లి మసాలా ఏదైతే ఉందో తొందరగా అడుగు పట్టుకుంటుంది. అండ్ ఇక్కడ మనం ఫ్రై చేస్తూ కలుపుతూనే ఫ్రై చేసుకోవాలి. అంతా మంచిగా ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్. దీన్నైతే త్రీ టు ఫైవ్ మినిట్స్ సరిపోద్ది. మసాలా మంచిగా కలుపుతూనే మంచిగా పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. అండ్ ఇక్కడైతే మనం పసుపు హాఫ్ టేబుల్ స్పూన్ వేసేసుకుందాం. అండ్ ఇదైతే మిర్చి పౌడర్, దీన్ని మనం ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్లు వేసేసుకుందాం ఫ్రెండ్స్. అండ్ ఇది వచ్చేసి ధనియాల పొడి, ఇది కూడా మనం ఒక మూడు టేబుల్ స్పూన్లు వేసేసుకుందాం. వీటన్నిటిని మంచిగా ఒకసారి కలుపుకుందాం ఫ్రెండ్స్. మినిట్స్ వరకు మంచిగా ఫ్రై చేసుకుందాం. ఏవైతే మన మసాలాలు ఉన్నాయో మంచిగా ఈ పేస్ట్లో మిక్స్ అయిపోలాగా. అండ్ ఇక్కడైతే మన మసాలా ఏదైతే ఉందో మంచిగా ఫ్రై అయిపోయింది చూడొచ్చు. ఇప్పుడైతే మనం హాఫ్ కేజీ పెరుగు వేసేసుకుందాం ఫ్రెండ్స్. అండ్ ఈ పెరుగుని మంచిగా కలుపుతూ ఉందాం. మన పెరుగు ఉందో అది విరగకుండా మంచిగా మిక్స్ అవ్వడానికి ఇక్కడ మంచిగా కలుపుదాం. ఇదైతే మనం సాల్ట్ ఏదైతే ఉందో టేస్ట్కి ప్రకారంగా వేసుకుందాం. అండ్ దీన్ని కూడా ఇంకొకసారి మంచిగా కలుపుకుందాం ఫ్రెండ్స్. అండ్ ఇక్కడ మనమైతే వెజిటేబుల్స్ ఉల్లగడ్డ, బీన్స్, క్యారెట్ అండ్ బఠానీలు ఇవన్నీ తీసుకున్నాను. ఇదైతే one and half K G vegetables. మీరు కావాలంటే ఇంకొన్ని ఎక్కువ వెజిటేబుల్స్ కూడా వేసుకోవచ్చు. దీన్ని మంచిగా ఒకసారి ఈ మసాలాలో ఒక రెండు నిమిషాల పాటు మంచిగా ఫ్రై చేసుకుందాం ఫ్రెండ్స్.
ఇదైతే రెండు నిమిషాల పాటు మంచిగా ఫ్రై చేసిన తర్వాత దీని మీద మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ కోసం అలాగే మగ్గనివ్వడానికి వదిలేద్దాం. ఇప్పుడు ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే చూడొచ్చు, మన ఏదైతే వెజిటబుల్స్ ఉన్నాయో కొంచెం కొంచెం ఫ్రై అవ్వడం స్టార్ట్ అయ్యాయి. ఇక్కడ మనం ఒక ఫిఫ్టీ గ్రామ్స్ మీల్ మేకర్ ఏదైతే సోయా చంక్స్ ఉన్నాయో అవి వేసేసుకుందాం ఫ్రెండ్స్. అండ్ వీటన్నిటిని ఒకసారి మంచిగా కలుపుకుందాం, సో that మన మసాలా ఏదైతే ఉందో వెజిటేబుల్స్కి మంచిగా పట్టుకొని అండ్ వెజిటేబుల్స్ కూడా మనం మంచిగా మగ్గిపోవడానికి. అండ్ ఇక్కడైతే ఒక కొత్తిమీర కట్ట ఇదైతే దీన్ని కొంచెం సన్నగా తరుక్కొని దీంట్లో వేసేసుకుందాం. దీన్ని కూడా ఇంకొకసారి మంచిగా కలుపుకుందాం ఫ్రెండ్స్. దీన్ని ఒకసారి మంచిగా కలుపుకొని ఇక్కడ మళ్ళీ ఒకసారి మూత పెట్టి ఫైవ్ మినిట్స్ కోసం వదిలేద్దాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూడొచ్చు, ఫైవ్ మినిట్స్ తర్వాత మన ఏవైతే వెజిటేబుల్స్ ఉన్నాయో ఎయిటీ పర్సెంట్ మంచిగా మసాలాలోనే ఫ్రై అయిపోయాయి. చూడొచ్చు మీరైతే. మనం ఆయిల్ వాటర్ ఇప్పుడే వేయలేదు, ఎందుకంటే మనం వెజిటేబుల్స్ ఏమైనా ఉన్నాయో అవి మసాలా మంచిగా పట్టుకోవడానికి వాటర్ వేయకుండా ఇలాగే సెవెంటీ పర్సెంట్ ఉడికేంత వరకు వేసుకుందాం. నేను ఇక్కడ వాటర్ని అయితే తీసుకుంటున్నాను, ఎందుకంటే ఇది ఫోర్ కేజీస్ బిర్యానీ కాబట్టి eight litres of water perfect ratio one is to two కాబట్టి వేసేసుకుందాం. అండ్ ఇక్కడ ఒకసారి చెక్ చేసుకుందాం సాల్ట్ ఏదైతే ఉందో సరిపోద్దా లేదా అని. నాకైతే కొంచెం తక్కువ అనిపించింది, సో కొంచెం సాల్ట్ వేసాను. దీనికి మళ్ళీ లిడ్ పెట్టి మంచిగా బాయిల్ అయ్యేంత వరకు ఉడికించుకుందాం. ఇప్పుడైతే చూడొచ్చు మన ఏదైతే వాటర్ ఉందో మంచిగా బాయిల్ అయిపోయింది. ఇప్పుడు మనం గరం మసాలా వేసేసుకుందాం friends. Two tablespoons of garam masala వేసి ఇంకోసారి మంచిగా కలిపి, అండ్ ఇక్కడ ఏదైతే రైస్ ఉన్నాయో నేను హాఫ్ అన్ అవర్ ముందే కడిగి పెట్టి నానబెట్టి ఉన్నాను, ఆ రైస్ ఇక్కడ వేసేసుకుందాం ఫ్రెండ్స్. అండ్ వీటన్నిటిని మంచిగా ఒకసారి లైట్గా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ వరకు హై ఫ్లేమ్ మీద ఉడికించుకుందాం. ఇప్పుడైతే చూడొచ్చు మన ఏదైతే రైస్ ఉందో కొంచెం కొంచెం కుక్ అవ్వడం స్టార్ట్ అయిపోయింది, సెవెంటీ పర్సెంట్. ఇక్కడ మనం ఏదైతే ఫ్లేమ్ ఉందో కొంచెం సిమ్లో పెట్టుకొని ఇది టూ నిమ్మకాయల జ్యూస్ వేసేసుకుందాం ఫ్రెండ్స్. అండ్ దీన్ని ఇంకోసారి మంచిగా కలుపుకుందాం లైట్ హ్యాండ్స్తో, మన రైస్ ఇరగకుండా లైట్ హ్యాండ్స్తో చిన్నగా కలుపుకుందాం. ఒకసారి మంచిగా కింద నుంచి పై వరకు మంచిగా మిక్స్ చేద్దాం. ఏదైతే మసాలా ఉందో అదంతా రైస్కి సరి సమానంగా పట్టేలాగా దీన్ని ఇంకోసారి మంచిగా కవర్ చేసి ఫిఫ్టీన్ మినిట్స్ కోసం సిమ్లో దమ్కి పెట్టేద్దాం ఫ్రెండ్స్. ఇదేదైతే మన బిర్యానీ ఉందో వెజిటబుల్ బిర్యానీ రెడీ అయిపోయింది. దీన్ని వేడి వేడి బిర్యానీలో అంత చల్లటి రైతా వేసుకొని తింటుంటే చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలాంటి ఇంకొన్ని వీడియోస్ కోసం నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ బెల్ ఐకాన్ ఖచ్చితంగా ప్రెస్ చేయండి. అప్పటి వరకు బాయ్ ఫ్రెండ్స్, కలుద్దాం ఇంకో నెక్స్ట్ వీడియోలో ఇంకో ఒక రెసిపీతో.